Welcome to Star nine News.
Vizianagaram జిల్లా గజపతి నగరం అవినీతి రహిత పాలన సీఎం జగన్ తోనే సాధ్యపడుతుందని గజపతి నగరం ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య అన్నారు. గురువారం గజపతి నగరం మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో గజపతి నగరం, దత్తి రాజేరు మండలాలకు చెందిన లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పెద్ద ఎత్తున పేదలందరికీ ఇళ్ల స్థలాల పట్టాలను అందించామన్నారు. ఎంపీపీ బెల్లాన జ్ఞానదీపిక, జడ్పీటీసీ తౌడు, తహసీల్దార్ రమేష్ పాల్గొన్నారు.
Sir sir.
ఈ నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు అంటే చిన్న విషయం మన ప్రాంతానికి సంబంధించి ఆ భూమి కొనడానికి ఇది ఖర్చు పెట్టాం మేము. ఇంకా ఇల్లు ఇవ్వడానికి తర్వాత వేరేది, ఇది ఓన్లీ భూమి కొనడానికి నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టాం. ఎందుకంటే గతంలో నేను రెండు వేల తొమ్మిదిలో కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆ రోజు మీ నాయకులందరూ కూడా మాకు పట్టాలు కావాలంటే ఆ రోజు ఐదు సంవత్సరాలు ఒక పట్టా కూడా ఇచ్చే పరిస్థితి ఆ రోజు లేదు నాకు. కానీ ఈసారి మీ అందరి తాలూకా అభిమానంతోనేమో ఒక్క ఒక అవకాశం ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి చేసిన తర్వాత ముప్పై లక్షల మంది పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం అంటే చిన్న విషయం చెప్పండి. ఇది ముప్పై లక్షల మంది నీకు నాకు కాదు, భారతదేశంలో భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం ఎక్కడ జరగలేదు, ఒక ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. ఆ పట్టాలు ఇచ్చినప్పుడు కూడా మేమేమో గత ఐదు సంవత్సరాలుగా ఏదైనా ఒక పట్టా కావాలన్నా ఇల్లు కావాలన్నా నువ్వు తెలుగుదేశం జన్మభూమి కార్డులేమో ఐదో పదో వేస్తే కానీ నీకు ఇల్లు ఇచ్చేవారు కాదు, లేదా కండు వేస్తే కానీ నీకు ఇల్లు ఇచ్చేవారు కాదు. కానీ ఈరోజు మీ ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు మేము ఎక్కడైనా ఒక రూపాయి మీద రాసిచ్చామా? లేదే. రాసిచ్చామా? ఎక్కడైనా పోనీ మా పార్టీ వాడు కదా అని చెప్పేసి మా పార్టీ వాడికి ముందు ఇచ్చి మిమ్మల్ని అందరూ వెనక్కి తోసిలేదు, ఎవరిని తోసిలేదు కదా. నేను నేనే కదా స్వయంగా వచ్చి లాటరీ తీసి మీకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేశాను నిష్పక్షపాతంగా. ఈరోజు ఏం చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారు, మనం ఏదైనా పథకం ఇచ్చినప్పుడు పార్టీ చూడొద్దు, కులం చూడొద్దు, మతం చూడొద్దు, వ్యక్తులు చూడొద్దు అని ఏదైతే మాట చెప్పాడో ఆ మాట ప్రకారమే ఈరోజు మీ అందరికీ కూడా మరి ఏది చూడకంటే నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేశామా లేదా అని చెప్పి ఆలోచన చేయండి అందరూ.